Hi hello welcome back to our channel. నేను మీ melaxmisrinivas. ఈరోజు టాపిక్ అయితే వచ్చేసి మన ఛానల్లో కంప్యూటర్ వర్క్ చేసి డిజైన్ చేసిన లాంగ్ ఫ్రాక్లు, అలానే all over full hand work వచ్చిన బ్లౌజులు, సింపుల్ సింపుల్ మగ్గం వర్కులు, డిజైనర్ half sarees ఉన్నాయి. చూసేద్దాం పదండి. ఈ ఫ్రాక్ అయితే థిక్ వైలెట్ కలర్కి ఇలా వచ్చిందండి. రెడ్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఈ బార్డర్లోని కలర్ తీసుకొని మేము ఇలా కంప్యూటర్ వర్క్ చేసాము. కంప్యూటర్ కూడా టోటల్గా కట్ వర్క్ ఇచ్చాము. బ్యాక్ అయితే బోట్ నెట్ పెట్టాము. తను నెక్ పైకే రావాలన్నారు. హ్యాండ్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. డ్రెస్ మొత్తం చిన్న ఫిల్స్ పెట్టాము. నెక్ చూడండి ఎలా ఉందో, ఆల్ ఓవర్ లుక్ చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. వైలెట్ కలర్కి పీ రెడ్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఈ టోటల్ డ్రెస్ అయితే మనకి వర్క్ ఓన్లీ శారీ ఒకటే వాళ్ళు పంపించారు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయింది. Work plus lining plus stitching వచ్చేసి లెవెన్ హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి కీర్తి మేడం వైజాగ్ నుంచి పంపించారు. హ్యాండ్ అయితే ఇలా డిఫరెంట్గా పఫ్ ఇచ్చాము చూడండి. చిన్న పాపది అనుకుంటా. పళ్ళు శారీలో పళ్ళు పళ్ళులో క్లాత్ తీసుకుని ఇలా చేసాము. పఫ్ ఇచ్చి చిన్న బార్డర్ ఇచ్చాము. పఫ్ కూడా కొంచెం ఎక్కువ లేసేటట్టు పిల్లలకి లేస్తే బాగుంటుంది కదా, ఇలా ఇచ్చాము. బ్యాక్ సైడ్ అయితే బోట్ నెట్ చిన్న డ్రాప్ ఇచ్చేసి ఇంకా హెమ్మింగ్ చేయలేదు, అందుకే అలా ఉంది. బ్యాక్ ఓపెన్ ఇచ్చాము. మెజర్మెంట్స్ మొత్తం మేడం గారే పంపించారు. ఎల్లో కలర్ రెడ్, ఇది రెడ్ శారీలో మీద అనమాట. ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ లుక్ అయితే సూపర్గా వచ్చింది. ఇది వచ్చి లెహంగా అనమాట. అంటే శారీనే మేము లెహంగా కుట్టాము. ట్యాజిల్స్ ఇలా ఇచ్చాము. సాఫ్ట్ సిల్క్ శారీ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ట్యాజిల్స్ అయితే ఇలా ఇచ్చాము లెహంగాకి. Silver and red combination yellow border వచ్చింది. సాఫ్ట్ ఉండడం వల్ల ఫ్యాట్ కూడా అనిపించదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరు ఇరిటేషన్ ఫీల్ అవ్వరు. క్లాత్ అయితే సూపర్గా ఉంది. మేడం గారి సెలక్షన్ అయితే బాగుంది. మేము ఇలా పళ్ళులో క్లాత్ తీసుకున్నాం అన్నమాట బ్లౌజ్కి. ఇదేమో ఓనీ అనమాట. ఓనీ ఏం చేసామంటే హిప్ బెల్ట్కి ఓనీని స్టిచ్ చేసాం అనమాట. బా బ్లౌజ్కి వచ్చిన క్లాత్ని కొంచెం రెడ్ క్లాత్ ప్లేన్ ఇచ్చారు చీరలో చివర, దాన్ని ఇలా హిప్ బెల్ట్ చేసి దానికి స్టిచ్ చేసాము. ఎందుకంటే హాఫ్ శారీ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది. ఇలా సూపర్గా వచ్చింది. రెడ్ అండ్ ఎల్లో కలర్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. పిల్స్ చూడండి ఎంత జాగ్రత్తగా ఇచ్చాము.
హిప్ బెల్ట్ ఇచ్చాము, ఎందుకంటే క్యారీ చేయటం ఈజీగా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ క్లాత్ అనమాట. పళ్ళునేమో పైన యూజ్ చేసాము, బ్లౌజ్కి వచ్చిన క్లాత్ని ఇలా ఓనీలాగా కన్వర్ట్ చేసాము. చాలా బాగుంది. క్యారీ చేయడం కూడా, ఈ చిన్నపిల్లలు క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. హిప్ బెల్ట్కి బ్యాట్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకా హెమ్మింగ్ అవ్వలేదు, అందుకే హ్యాండిల్ చేయడం కష్టం అవుతుంది. బ్యాట్ అయితే ఇలా ఉంది. హిప్ బెల్ట్ కూడా అలా టాజల్స్ ఇచ్చాము. పిల్లలైతే ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి చిన్న పాపకి, సిక్స్ మంత్స్ పాపకి వాళ్ళ మమ్మీలో శారీ బ్లౌజ్ క్లాత్ ఇచ్చారు. అది మేము లంగా కుట్టాము. బ్లౌజ్ వచ్చేసి పట్టు క్లాత్ తీసుకొని అంచులో బార్డర్లో ఉన్న రెడ్ కలర్ పట్టు క్లాత్ తీసుకొని సింపుల్గా మగ్గం వర్క్ చేసాము. మనకి వచ్చేసి ఈ ప్రైస్ వచ్చేసి వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ వచ్చేసి థౌజండ్ రూపీస్లో అయిపోయింది. ఓన్లీ వాళ్ళు మాకు లంగా క్లాత్ మాత్రమే పంపించారు. ఇది వచ్చేసి ఒక డిజైనర్ బ్లౌజు చూడండి, ఇలా బోట్ నెట్ ఇచ్చాము. సీట్ పైన వర్క్ వచ్చింది. ఇది చూడండి వర్క్ ఎంతమంది బోట్ నెట్ ఇచ్చాము. ఇది వచ్చేసి హ్యాండ్ అనమాట. హ్యాండ్కి అయితే లైనింగ్ లేకుండా ఇలా కింద పఫ్ లాగా వచ్చేటట్టు ఎలాస్టిక్ చేసాము. డబల్ లేయర్ ఇచ్చాము. ఎల్బో హ్యాండ్స్ ఇవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. షోల్డర్ వరకే వర్క్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి అసలు. కలర్ సూపర్గా ఉంది కలర్ ఇది. బ్యాటరీ అయితే ఫ్రంట్ అయితే ఎలా ఉంది. బ్యాటరీ అయితే మేము డ్రాప్స్ వేయించాము, బోట్ నెట్ డ్రాప్ ఇచ్చాము. ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్. శారీలో ఇలా కట్ వర్క్ వచ్చింది. శారీ మొత్తం సిమ్మర్ క్లాత్ అనుకుంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, కొంచెం థిక్ కలర్లో. మేమే కొంచెం హైలైట్గా ఉంటుంది అనేసి అలా చెమ్టీ చేసాము. బ్యాటరీ అయితే ఇలా ఉన్న చెమ్టీని ఇలా స్క్వేర్ని స్టిచ్ చేసి బ్యాటరీ అయితే ఇలా స్టిచ్ చేసాము. బ్యాక్ పార్ట్ అయితే మొత్తం పైపింగ్ సెల్ఫ్ పైపింగ్ చేసాము. ఫ్రంట్ ఓన్లీ తను ప్రిన్స్ కట్ వద్దని చెప్పింది, ఓన్లీ డాట్స్ మాత్రమే యూజ్ చేసాము.
చాలా బాగా వచ్చింది షేప్ కూడా. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి చెప్పండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. కొంచెం ఎవరైనా షార్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుంది, చాలా బాగుంది. కేవలం మేము కాంబినేషన్ బాగుందని తీసాము. స్టిచ్చింగ్ ఇది వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ శారీ. శారీ మొత్తం కట్ వర్క్ వచ్చింది, కర్దానాతో వర్క్ వచ్చింది. బ్లౌజ్ అయితే దాన్ని పూర్తిగా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇలా కొంచెం జట్టంతా మేమైతే హైలైట్ చేసాం బ్లౌజ్ని. ఇది కూడా సేమ్ తందే బ్యాట్ అనమాట. ఇది సిల్వర్ కలర్ పైపింగ్ ఇచ్చాము. ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది చూడండి. పర్పుల్ కలర్కి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చారు, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ ఎవరు వేసుకున్నారో చాలా బాగుంటుంది, చాలా హైలైట్ రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ వర్క్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో కావాలి, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకైతే ఇలా సింపుల్ వర్క్ చాలా బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో మేము మేము రెడీ చేసాము ఈ బ్లౌజ్ని. ఎంత సూపర్గా ఉందో చూడండి. పింక్ కలర్ కాంబినేషన్తో గ్రీన్కి పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చాము. చాలా బాగా వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది చూడటానికి కూడా. బాటిల్ గ్రీన్ మీద పింక్ కలర్. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. పింక్ శారీకి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. హ్యాండ్ మొత్తం నెక్ మొత్తం ఇలా పైపింగ్ చేసాము. కంప్యూటర్ వర్క్ ఇది. హ్యాండ్ ఆల్ ఓవర్ ఇచ్చాము. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఫుల్ హ్యాండ్ వర్క్ అనమాట ఇది. చూస్తే మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ అని కనిపెట్టలేరు, అంత బాగుంది. అవుట్పుట్ అయితే చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ కలర్ మీద పింక్ చాలా బాగా వచ్చింది. ఇంత ఫుల్ హ్యాండ్ హెవీ డిజైన్ కూడా మేము ఫ్యాబ్రిక్తో సహా పన్నెండు వందలు కంప్లీట్ చేసాము. Stitching and work and fabric వచ్చేసి శారీ మాత్రమే మేడం గారు పంపించారు. చూడండి ఎంత బాగుందో చూడండి. లాన్లో చూసినా దగ్గర నుంచి చూసినా ఎంత బాగుందో. హెవీ హ్యాండ్స్ అంటే కొంచెం ఎక్కువ రేటే కానీ మేమైతే రీజనబుల్ బడ్జెట్లోనే ఇస్తున్నాము. ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ ఉంటే ఏ బ్లౌజ్ అని చాలా బాగుంటుంది. Pink and bottle green combination ఎలా ఉంది, నాకైతే సూపర్గా నచ్చేసింది. ఫ్రంట్ అయితే ఇట్లా నెట్ ఇచ్చాము. చూడండి ఎంత బాగుందో చూడండి బాటిల్ గ్రీన్ కలర్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చూడండి ఎంత షైనింగ్ ఉందో. మగ్గం వర్క్ తలదన్ను ఎలా ఉంది. ఇది వచ్చేసి నెక్స్ట్ మగ్గం వర్క్. మొత్తం శారీ మొత్తం ఒకటే కలర్. ఈ బ్లౌజ్ క్లాత్ వచ్చేసి శారీలోదే. శారీలో లైట్ రోల్ సిల్వర్ తప్ప ఏరే కలర్ లేదు, దాంతోనే వర్క్ చేయమన్నారు.
ఇలా మోతీ వర్క్ చేసాము. హ్యాండ్కి అయితే బార్డర్ వచ్చింది. ఆ సెల్ఫ్ బార్డర్నే వచ్చిన బార్డర్ని సెల్ఫ్ వర్క్ చేసి ఇలా హైలైట్ చేసాము. చాలా బాగుంది. ఇంత మంచి డిజైన్ మనకు స్టిచ్చింగ్తోనే టూ టూలో కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది. సెల్ఫ్ కలర్ శారీ చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది. మగ్గం వర్క్ వల్లే లుక్ వచ్చింది ఈ శారీకి అయితే. ఇది వచ్చేసి నెక్స్ట్ పింక్ కలర్ శారీ. మొత్తం నెక్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. ప్రిన్స్ కట్ మొత్తం చిటా ఇచ్చాము. ఇలా షార్ట్ హ్యాండ్ ఇచ్చాము. నెక్ మొత్తం కూడా కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్ కూడా కట్ వర్క్ ఇచ్చాము. కర్దానతో జర్దోజితో ఇలా వర్క్ చేసాము. హ్యాండ్ చూడండి కట్ వర్క్ ఇచ్చాము, ఎంత బాగుందో. బాడీ మొత్తం చిటా వేసాము. బ్యాక్ సైడ్ నెక్ కూడా పూర్తిగా కట్ వర్క్ ఇచ్చాము. కమ్మర్ కూడా కట్ వర్క్ చేయించారు. చాలా బాగుంది. ఇంత బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చేసి మనకి త్రీ ఫైవ్ బడ్జెట్లో కంప్లీట్ అయిపోయింది. త్రీ ఫైవ్లో కంప్లీట్ చేసాము. చూడండి ఎంత బాగుంది, ఎంత హెవీ వర్క్ ఇది. వితౌట్ స్టిచ్చింగ్ త్రీ ఫైవ్ అనమాట. చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది చూడండి ఒకసారి. ఇది వచ్చేసి next blouse, pink blouse. All over hand మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చాము. ఇది మైబాద్ నుంచి ఇమ్రాన్ గారు పంపించారు. ఇది మనకి క్లాత్ శారీ వాళ్ళే పంపించారు. వర్క్ వరకు మంది వర్క్ స్టిచ్చింగ్ టూ థౌజండ్ తీసుకున్నాము. హెవీగానే చేసాము. చూడండి ఎంత బాగుందో. నెక్ బార్డర్ సింపుల్గా ఉంది, హ్యాండ్ వచ్చి హెవీగా ఉంది. వేసుకున్నట్టు సూపర్గా ఉంటుంది. హ్యాండ్ హెవీగా ఉంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. టూ థౌజండ్ బడ్జెట్లోనే స్టిచ్చింగ్ ప్లస్ వర్క్ కంప్లీట్ చేసాము. ఇది వచ్చేసి సింపుల్ వర్క్ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్లో కంప్లీట్ చేసాము. మొత్తం సిల్వర్ కర్దానతోనే వర్క్ చేసాము. మోతీను సిల్వర్తోనే కర్దానతోనే వర్క్ చేసాము. కట్ వర్క్ సింపుల్గా కావాలన్నారు. ఇలా ఫిఫ్టీన్ హండ్రెడ్ బడ్జెట్లో వర్క్ చేసాము. నెట్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్ కూడా ఇలా లైన్స్ ఇచ్చేసి పల్స్తోని కర్దానతోని చేసాము. హ్యాండ్ చివరి కూడా కట్ వర్క్ ఇచ్చాము. సూపర్గా ఉంది. ఓన్లీ సిల్వర్ కలర్ మాత్రం ఇచ్చేసాము. బార్డర్లోని సిల్వర్ కలర్. ఫిఫ్టీన్ హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయింది వర్క్ వచ్చేసి. ఇలా ఎవరైనా సింపుల్ సింపుల్ కావాలనుకున్న వాళ్ళంటే చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే మగ్గం వర్క్ అంటే హెవీ కాకుండా సింపుల్గా వాడేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది ఇది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.